Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే నాకు బాగా లో బ్యాక్ పెయిన్ వచ్చేస్తుందండి. సో అందుకని చెప్పి బ్యాక్ సపోర్ట్ కోసం బెల్ట్ అయితే ఉంటుంది కదా, అదైతే తెప్పించుకున్నానమాట. నాలాగా బ్యాక్ పెయిన్తో ఇబ్బంది పడే వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పి వీడియో అయితే చేస్తున్నానమాట. ఇది చాలా చిన్నగా ఉంది బెల్ట్. నా పాత బెల్ట్ వచ్చేసి చాలా పెద్దగాను నడుమంతా పట్టేది ఉంటుంది కదా, మీకు ఉండే ఉంటుంది. అండ్ దానిలో అల్యూమినియం స్ట్రిప్స్ అనేవి ఉంటాయి, అవి గుచ్చుకుంటూ ఉంటాయి మనకి. సో అటువంటి ఇబ్బంది లేకుండా ఇప్పుడు కొత్త మోడల్ వచ్చిందనమాట. చాలా ఇలాగా సన్నగా ఉంటుందన్నమాట. సన్నగా ఉన్నా సరే మనకి బ్యాక్ సపోర్ట్ అయితే చాలా బాగుంది. నేను పెట్టుకుని యూజ్ చేసి చెప్తున్నాను. ఇది joint hip belt and lower back support అనమాట. బోత్ మెన్ అండ్ ఉమెన్ ఎవరైనా వాడుకోవచ్చు. లంబార్ సపోర్ట్కి అయితే చాలా బాగుంటుంది. లంబార్ అంటే ఐడియా ఉండే ఉంటుంది, స్పైన్ పెయిన్ ఉన్న వాళ్ళకైతే ఈ టర్మ్స్ అనేవి తెలుస్తాయి. అండ్ చాలా సాగుతుందనమాట. అండ్ ఫ్రీ సైజ్ ఇది, ఏ సైజ్ వాళ్ళకైనా ఫిట్ అవుతుంది. సో చూసారు కదా, క్వాలిటీ కూడా బాగానే ఉంది. కాస్ట్ కూడా చాలా తక్కువే, టూ ఎయిటీన్ రూపీస్ అనమాట. లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, కావాలనుకుంటే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ మనము అది పెట్టి తీసినప్పుడు కొంచెం పీస్ లాగా వస్తుంది, బట్ దేనికైనా సరే వస్తుంది వాడగా వాడగా. సో టూ హండ్రెడ్ రూపీస్కి ఇంతకన్నా బెస్ట్ క్వాలిటీ అయితే నాకైతే కనిపించలేదు. ముందు అసలు ట్రై చేద్దామని చెప్పి పెట్టుకున్నానమాట. సో బాగానే ఉంది, బాగానే యూజ్ అవుతుంది. మనకి నడుముకి కానీ హిప్కి కానీ ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చు. బ్యాక్ బ్రీతబుల్ మెటీరియల్ అనమాట ఇది. పవర్ఫుల్ అడ్జస్ట్మెంట్ అయితే ఉంటుంది. కరెక్ట్ స్టిచ్చింగ్ అనేది కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది. క్వాలిటీ కూడా బాగానే ఉంది. ఎలాస్టిసిటీ నేచర్ కూడా చాలా ఫ్రీగా ఉందన్నమాట, బాగుంది. And pilling resistant ribbon, fish fabric అంటారు కదా, అటువంటిది అనమాట. బ్యాక్ అయితే బ్రీతబుల్ మెటీరియల్ ఆల్రెడీ ఇందాక చెప్పినట్లు. ఎలాస్టిసిటీ కూడా బాగానే ఉందన్నమాట. మనం ఈజీ టు క్యారీ, ఎక్కడికైనా సరే చక్కగా ఫోల్డ్ చేసేసి మనం తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. అట్లా అంత బాగుంది. ఇదేంటంటే హిప్ పెయిన్కి, joint pain, lower back pain వీటికైతే బాగా పనిచేస్తుందనమాట. సో మీకు కూడా యూజ్ అవుతుందేమో అని చెప్పి నేనైతే వీడియో అయితే షేర్ చేస్తున్నాను. చూసారు కదా ఎంత చిన్నగా ఫోల్డ్ చేసుకుని తీసుకెళ్ళిపోవచ్చో. Like, share and subscribe. Bye bye, see you in the next video.